Hi hello namaste, welcome back to Shailuuniquevlogs. అశ్వది రేపు బర్త్డే ఉంది, 4th birthday. షాపింగ్కి వెళ్తున్నాం మేము ఇవాళ. Ashuu ki ఒక స్పెషల్ గిఫ్ట్. ఏంటి అశ్వు అది తెలుసా నీకు? గిబ్బు కాదు, గిఫ్ట్. ఏంటది? అశ్వుకి కూడా తెలియదు ఏంటనేది. గోల్డ్ షాప్కి వెళ్తున్నాం. గోల్డ్ షాప్కి వెళ్ళి Ashuu ki gun shot వేస్తున్నాము ఇయర్కి కదా అశ్వు? ఏమన్నా
మమ్మీ 9 ఎట్టేసిన.
నైన్ ఎత్తుకుంది నీకు కూడా.
నాకు లేదు.
వేయించుకుంటా నువ్వు వేయించుకుంటావా?
వద్దు వద్దు
వద్దా? వేయించుకోవాలి.
వద్దు.
వేపిద్దామని తీసుకెళ్తున్నాం, ఆడ వేసుకుంటాం లేదో చూడాలి. ఇక ట్రై అయితే చేస్తాం ఫస్ట్ కదా అశ్వు?
వద్దు.
వేయించుకుంటే నీకు బర్త్డే గిఫ్ట్ ఇస్తాం.
వద్దు.
వద్దా? వెళ్దామా? వెళ్దామా అశ్వు?
వద్దు. అయ్యో అంకుల్, పెన్ను తోటి నీకు మార్క్ చేస్తాడు.
చెయ్యదు.
నీ పేరేంటి? అశోక్. ఇక్కడ రాస్తాడు.
చెవు మీద రాద్దాం నీ పేరు.
అశ్వు పెయిన్ ఏం రాదు. ఓకే,
ఇక్కడ కూర్చో డాడీ మీద.
ఇటు ఇటు మమ్మీ.
నేను చెప్పేది నువ్వు
ఏముండదు నాన్న, పెన్నుతో రాస్తున్నా.
అశ్వు అటు
నువ్వే ఉండు, నువ్వే ఉండు, నువ్వే ఉండు, ఓకేనా?
పెన్ను తోటి రాస్తాడు.
అమ్మాయి ఇలా పెట్టడమే. చూడు గిట్టింది, బాగుంది. నువ్వు అడిగావుగా, అడిగావా?
ఇప్పుడు కావాలన్నావు కదా.
ఫ్యామిలీ పిల్లల అది వస్తుంది.
మనం కారు కొనుక్కోనికి వెళ్దాం ఇప్పుడు. అశ్వు
కార్ దగ్గరికి వెళ్దాం, కార్ కొనుక్కుని వెళ్దాం.
ఏం లేదు అన్న.
అయిపోతుంది, ఒక్కటే నిమిషం.
సరే నువ్వే ఉండు, నువ్వే ఉండు. ఒక్క నిమిషం నేను చూస్తాను, చేతిలో ఏం లేదు.
నువ్వే నువ్వే.
పట్టుకున్నా నేను.
కదులుతుంది గట్టిగా.
అయ్యో
చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
కదిలితే కదిలితే గుచ్చుతుంది, ఇంకో గట్టి గుచ్చుతుంది నాకు. కదిలితే గట్టి గుచ్చుతుంది. అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గుడ్ బై అచ్చు, గుడ్ బై. అయిపోయింది, కారు అయిపోయింది అయిపోయింది.
766.
అశ్వు చూద్దాం ఇటు పట్టు.
760.
అశ్వు ఇది చూడు, నైస్.
సూపర్. చూపిస్తాను ఇంట్లో అందరికీ.
టచ్ చేయకు.
ముట్టొద్దు ముట్టొద్దు.
టచ్ చేయొద్దు, టచ్ చేస్తే డాగ్ వచ్చేస్తుంది ఇంటికి, ఓకేనా? టచ్ చేయొద్దు. Good bye.
లెమన్ పెట్టు. తిన్నా.
చాక్లెట్ ఎవరు ఇచ్చారు?
సాల్ట్ నిమ్మకాయ పెట్టావు.
మామ సర్ప్రైజ్.
నీకేం చేసిన?
వచ్చేసినాం ఇంటికి. Ashuu ki చెవు కుట్టించుకొని కదా. అషు చూపించు, బాగుందా? గన్ షాట్ వేయించలేదు మేము, చెవు కుట్టించినాం. గన్ షాట్ వేయించొద్దంట పిల్లలకి ఎప్పుడు కూడా. గన్ షాట్ వేయిస్తే ఇక్కడ బ్లడ్ క్లాత్ అయిపోయి బ్రెయిన్కి ఎఫెక్ట్ అయిపోతుందంట. చెవు కుట్టించడమే మంచిది. ఎవరైనా పిల్లలకి మీరు చెవు కుట్టియాలనుకున్నా, గన్ షాట్ వేయించాలనుకున్నా కానీ గన్ షాట్ వేయించకండి. గోల్డ్ షాప్లలో ఇలా చెవు కుట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర వేయించండి. గన్ షాట్ వేయిస్తే బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ బ్లడ్ రావడము, చెవు కుట్టించిన తర్వాత ఇబ్బంది అవుతుందంట. అందుకని చెప్పి Ashuu ki చెవు కుట్టించినాం. అషు బాగుందా?
బాగుంది.
చూపించుదా
ఎన్నిసార్లు?
ఒకసారి చూపించు. వావ్. సరే, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you,
Thank you,
bye.
bye.